మీరు చూస్తున్నది V NEWS. నా పేరు విజయ్. హత్రాస్ తొక్కిసలాట ఘటనలో ప్రధాన నిందితుడు ప్రకాష్ మధుకర్పై ₹1,00,000 రివార్డు ప్రకటించినట్లు అలీగఢ్ ఐజీ సలబ్ మాథుర్ తెలిపారు. అతనిపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయనున్నట్లు వెల్లడించారు. నిర్వాహక కమిటీలో భాగమైన నలుగురు పురుషులను, ఇద్దరు మహిళలు సహా మరో ఆరుగురిని ఇప్పటికే పోలీసులు అరెస్టు చేశారు. కాగా ఈ ఘటనలో 121 మంది చనిపోయిన విషయం తెలిసిందే. ఇలాంటి సంఘటనలు పునరావృతము కాకుండా కమిటీ వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. చూస్తూనే ఉండండి V NEWS, ప్రజాపక్షం.